hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
అపార్ట్మెంట్లో మెట్లు ఎక్కడ ఉండకూడదు, ఎక్కడ ఉండాలి. చాలామంది వాస్తు సిద్ధాంతి గారు మాకు మా అపార్ట్మెంట్ కొనుగోలు చేస్తున్నాము మేము హైదరాబాద్లో, ఇక్కడ మెట్లు వచ్చేసాను మాకు నార్త్ గోడకు తగిలి ఉన్నాయి అని ఒకళ్ళు, మరొకళ్ళు వచ్చేసి ఏం చేస్తారంటే మాకు ఈశాన్యంలో తగులుతున్నాయండి మరొకళ్ళు, మరొక ఏంటంటే లిఫ్ట్ వచ్చేసి మాకు ఈశాన్యంలో మూల పడిందండి, దానికి ఏం దోషం ఉందా అనే విషయం మాట్లాడుతున్నారు. కానీ లిఫ్ట్ గురించి మాట్లాడుకుందాం మనం. అపార్ట్మెంట్లో మెట్లు ఏ రకంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే మంచిది, మనం ఏ రకంగా ముందుకు మనం కొనసాగాలి అపార్ట్మెంట్ మెట్ల విషయంలో మనకి జాగ్రత్తలు వహించాలి. కనుక చాలామంది తెలియక ఇవి తికమక పడిపోయి మాకు ఫోన్లు చేసి అడగటం జరుగుతుంది. అనేక రాష్ట్రాల నుంచి కూడా అదే విషయం మీద మమ్మల్ని అడుగుతాం జరుగుతుంది. కనుక ఈ అపార్ట్మెంట్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, చెప్తాను ఇప్పుడు మీకు నేను. ఇప్పుడు ఉదాహరణకి ఇది ఒక బ్లాక్, అపార్ట్మెంట్లో బ్లాక్. ఈ బ్లాక్ ఏం చేసామంటే ఇక్కడ మెట్లు డిజైన్ చేసాం మనం. ఇలాగ మెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసాను లిఫ్ట్ ఉంది, ఇది ఈస్ట్ అన్నమాట. ఇది లిఫ్ట్, ఇది మెట్లు. ఇక్కడ ఏం చేస్తామంటే ఇక్కడ లిఫ్ట్ వెనకాల ఇలా గ్యాప్ వచ్చేసింది. సో ఇది ఈ సంగతి. ఇక్కడ కాదు లిఫ్ట్, ఇది లిఫ్ట్, ఇది ఎంట్రన్స్ డోర్, ఇది డోరు. ఈ రకంగా ఇది వచ్చేసేవాడు నార్త్, ఇది వెస్ట్, ఇది సౌత్. సో ఈ రకంగా ఉన్నప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మాకు సౌత్, సో సౌత్ గోడకి మెట్లు వచ్చినాయి సార్, నాకు పర్లేదు సార్, నాకు ఈస్ట్ నార్త్ గోడకి మెట్లు వచ్చినాయి అండి, ఏంటి దీని సంగతి అని చెప్పేసి అని అడుగుతూ ఉంటారు అన్నమాట. ఈ నార్త్ గోడ దీనికి ఇది యాక్చువల్గా నార్త్ వస్తుంది, దీనికి ఇది నార్త్ వస్తుంది, ఇది సౌత్ ఎంట్రన్స్ వస్తుంది. ఎంట్రన్స్ డోరు, ఇది నార్త్, ఇది సౌత్, ఈ డోరు ఈ రకంగా వచ్చింది. సౌత్ వచ్చింది కాబట్టి మాకు పర్లేదు సార్, మాకు దక్షిణంలో మాకు బాగా బరువు ఉంటుంది కనుక మాకు పర్లేదండి. నార్త్ వాయువులో మాకు మెట్లు వచ్చినాయి సార్, మమ్మల్ని ఏం చేయమంటారు అని చెప్పేసి అని అడుగుతూ ఉంటారు. యాక్చువల్గా ఈ అపార్ట్మెంట్ గ్రూప్ హౌసింగ్ సిస్టంలో ఏంటంటే గ్రూప్ హౌసింగ్ అనేది అందరికీ వర్తిస్తుంది అన్నమాట. ఎలా వర్తిస్తుంది అంటే ఈ యొక్క గ్రూప్ హౌసింగ్లో ఏంటంటే ఇక్కడ ఇది కామన్ వాల్ అన్నమాట. ఇది ఎవడి సొంతం కాదు, ఇది ఈ వాలు కామన్ వాల్ అన్నమాట. కామన్ వాల్ అంటే ఏంటి? 9 ఇంచ్ వాలు.
9 ఇంచెస్ వాల్లో ఏం చేస్తారంటే, ఈ 9 ఇంచ్ వాల్ అనుకుందాం కనీసం దీన్ని. ఈ 9 ఇంచ్ వాల్లో 4.5 inch walls common wall. ఈ 4.5 ఇంచ్ వాల్ ఈ వానర్ అన్నమాట. ఈ 4.5 ఇంచెస్ ఇది వానర్. ఇది 9 ఇంచులో 4.5 కామన్ వాల్, 4.5 ఈ వాల్. సో ఈ మెట్లు ఎవరికి ఎటువంటి హాని కలిగించవు. మనకి చాలామంది తెలియక అపోహపడతా ఉంటారు. ఏంటంటే ఏమంటే మెట్లు మాకు వచ్చినాయండి, నార్త్ వాయువులు మెట్లు బరువుగా ఉన్నాయండి, దక్షిణ నుంచి లైట్ వెయిట్ వచ్చేసిందండి, ఏం చేయాలి సార్ సిద్ధాంత్ గారు అడుగుతున్నారు అన్నమాట. ఈ అపోహలు ఏంటంటే ఇక్కడ 9 ఇంచు వాల్ వేసాం కనుక ఈ 9 ఇంచు వాల్లో 4.5 వాల్ మీది, 4.5 వాల్ పబ్లిక్ ఇది అన్నమాట. అంటే కామన్ ఏరియా కింద వస్తుంది అన్నమాట వాల్. సో దీనివల్ల మనకి ఎటువంటి ప్రమాదం ఉండదని మీకు వాస్తుపరంగా తెలియజేస్తున్నాను మీకు నేను. ఇంకొక డ్రాయింగ్లో ఇంకో రకమైన మనం వాస్తుని చూద్దాం మనం. ఏంటంటే ఇది 2 ఇళ్ళు అన్నమాట. ఇది 4 ఇళ్ళు. 4 ఇళ్ళు ఏం చేస్తామంటే మనం ఇక్కడి నుంచి ఇదొక ఫ్లాటు, ఇదొక ఫ్లాటు, ఇక్కడ ఇదొకటి, ఇది మెట్లు అన్నమాట. ఇది 1 2 3 4, ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది వెస్ట్, ఇది సౌత్. సో ఇక్కడ ఫ్లాట్ నెంబర్ 1, ఫ్లాట్ నెంబర్ 1కి ఏమొచ్చిందంటే మనకి సౌత్ గోడకి లిఫ్ట్ వచ్చింది, మనకి సౌత్ ఆగ్నేయం లిఫ్ట్ వచ్చింది. ఫ్లాట్ నెంబర్ 2కి ఏమొచ్చింది మనకి ఈస్ట్ ఈశాన్యంలోకి లిఫ్ట్ బరువు వచ్చింది అన్నమాట. ఇది ఈ లిఫ్ట్ బరువు కింద లెక్క అన్నమాట ఇది. అలాగే ఫ్లాట్ నెంబర్ 4కి ఏమొచ్చింది మనకి ఇక్కడ వచ్చేసేపటికల్లే మనకి మెట్లు వచ్చింది. వీళ్ళకి ఇంతవరకే పార్ట్, ఇది ఈశాన్యం బ్లాక్, ఇది దీనికి ఈశాన్యం బ్లాక్, ఇది దీనికి ఈశాన్యం బ్లాక్, ఇది దీనికి ఈశాన్యం బ్లాక్, ఇది. సో ఈ 4ని 4 ముక్కలు చేద్దాం మనం. ఈ ఫ్లాట్ 4 ముక్కలు చేసుకుంటే మనకి వాయుమూల నుంచి దగ్గర దగ్గరగా ఈస్ట్ ఈశాన్యం వరకు, నార్త్ ఈశాన్యం వరకు కూడా మెట్లు వచ్చినాయి కనుక మనకి ఇది బరువా కాదా అనే విషయం మీద మనం మాట్లాడుకుందాం. మనం ఇది బరువు కాదని వాస్తుపరంగా చెప్పవాలి. మీ ఎంట్రన్స్ డోర్ ఎక్కడుంది? ఇక్కడుంది. సో మీకు ఏ పార్టీకి కూడా దీంట్లో కూడా 4 9 ఇంచ్ వాల్లో 4.5 9 ఇంచ్ వాల్లో 9 ఇంచెస్ వాల్, 4.5 వాల్ మీది, 4.5 వాల్ ఆళ్ళది. అంటే 400 అంగుళాలు ఆళ్ళది, 400 అంగుళాలు మీది. సో దీనికి ఇది పార్టిషన్ అన్నమాట. దీనికి ఇక్కడి నుంచి ఇలాగా ఈ ఫ్లాట్ అంతా మీ సొంతం. దీంట్లో కూడా 4.5 9 ఇంచ్ వాళ్ళు 4.5 మీది, 4.5 పబ్లిక్ ఇది అన్నమాట. ఇది ఈ రకంగా మీరు గమనించుకోవాలి. అంతేగాని మనకి మెట్లు వచ్చినాయి కదా అని చెప్పేసి అని, లేకపోతే లిఫ్ట్ ఉంది కదా అని చెప్పేసి అని లేనిపోయిన అపోహలు పడవద్దు.
సో కొన్ని కొన్ని విషయాలకు వచ్చేప్పటికెళ్ళి కొంతమంది వాస్తు దోషాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే ఈ రకం కాకుండా ఇంకో వేరే విధంగా మీకు డిజైన్ అర్థమయ్యేటట్టుగా మీకు చెప్తాను మీకు నేను. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇలాగా తీసుకొని ఇలా తీసుకుంటున్నారు, తీసుకొని ఇలాగ ఫ్లాట్, ఇదో ఫ్లాట్. ఇక్కడ ఏం చేస్తున్నారంటే చాలామంది ఈ లిఫ్ట్కి ఇక్కడ 2 ఫీటు, ఇక్కడ 2 ఫీటు, ఇక్కడ 2 ఫీటు ఇలా గ్యాప్ ఇచ్చేసి ఇక్కడ లిఫ్ట్ పెడుతున్నారు అన్నమాట. లిఫ్ట్ పెట్టడం వల్ల ఇటు లిఫ్ట్ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ జాయింట్ కలుపుతారు దీన్ని. అలాగే మెట్లు కూడా ఏంటంటే ఇక్కడ 2 ఫీటు, ఇక్కడ 2 ఫీటు, ఇక్కడ 2 ఫీటు, ఇలా 2 ఫీటు, ఇక్కడ నుంచి 2 ఫీటు, ఇక్కడ నుంచి 2 ఫీటు కలిపి ఇలా మెట్లు డిజైన్ చేస్తారు. అంటే ఈ మెట్లు ఎవరు కామన్ వాళ్ళకి తగలుకోకుండా ఈ రకంగా డిజైన్ చేస్తున్నారు. అలాగే లిఫ్ట్ కూడా ఎవరు కామన్ వాళ్ళకి తగలుకోకుండా ఇలాగ డిజైన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్లేస్ ఎంత పోతుందంటే మనకి దగ్గర దగ్గరగా మనకి ఇదో 6 ఫీటు, ఇదో 2 ఫీటు, ఇదో 2 ఫీటు, దగ్గర దగ్గరగా 10 ఫీటు క్యాడర్ వస్తుంది మనకి. 10 ఫీటు క్యాడరు మనకు వస్తుంది మనకి. సో ఇంతవరకు హ్యాపీనెస్సే. కానీ ఈ రకంగా కూడా కొంతమంది డిజైన్ చేస్తున్నారు. పెద్ద పెద్ద విల్లాస్ కానీ, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కానీ, పెద్ద హై రేంజ్ బిల్డింగ్స్ కట్టినప్పుడు ఈ రకంగా డిజైన్ చేయడం జరుగుతుందన్నమాట. సో కొంతమంది అనుమానం ఉన్నప్పుడు ఆ రకంగా డిజైన్ చేయడం కూడా కరెక్టే. ప్లేస్ లేనప్పుడు నేను చెప్పిన విధంగా చేసినప్పుడు అలా అర్థం చేసుకోవడం కూడా కరెక్ట్. ఈ రకంగా లిఫ్ట్కి 2 ఫీట్ గ్యాప్ వస్తున్నారు, మెట్లకు కూడా చుట్టూ 2 ఫీట్ గ్యాప్ ఉంచేసి కడుతున్నారు కనుక అది కూడా వాస్తుపరంగా మంచిదే, తప్పేం కాదు అది. కాకపోతే ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఇష్టసారంగా కట్టుకోవచ్చు, అది తప్పేం కాదు. అదేవిధంగా ఏంటంటే మనం ఈ యొక్క మెట్ల విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలాగుంటాయంటే ఈ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేగాని చాలామంది ఇంకొక ఇళ్ళలో ఇది నెంబర్ 1 పాయింట్, మంచి బెస్ట్ ఐడియా ఇది. ఇంకొకరు ఏం చేస్తారంటే ఉదాహరణకి ఇలా పెట్టేసి ఏం చేస్తారంటే ఇంకొకళ్ళు ఈ ఇలా పెడతారు. ఇలా పెట్టేసి మెట్లు పెట్టేసి లిఫ్ట్ పక్క వాళ్ళ ఇంట్లో పెట్టేస్తారు. ఇక ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఈ పక్క ఇంట్లో లిఫ్ట్ పెట్టేస్తారు. లిఫ్ట్ పెట్టేసి వాళ్ళు ఈ రకంగా ఎప్పుడు కూడా లిఫ్ట్ రాకూడదు. ఎందుకంటే దీనివల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయన్నమాట. ప్రమాదాలు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది దీనివల్ల. అంటే లిఫ్ట్ మన కాంపౌండ్ వాళ్ళు మన పర్మిషన్ రాకూడదు. ఇది కామన్ ఏరియా కదా, ఇది డట్ కింద వస్తుంది అన్నమాట. డట్ అన్నమాట ఇది. ఇదంతా మన ఏరియా కాబట్టి ఈ ఏరియాలోనికి లిఫ్ట్ రాకూడదు. వస్తే ఇక్కడ రావాలి, లేదా మిడ్ ల్యాండింగ్ రావాలి. ఇప్పుడు కూడా లిఫ్ట్ అనేది ఎప్పుడు కూడా ఈ పరిసర ప్రాంతంలో రాకూడదు. ఇక్కడ ఏం రావాలి, మిడ్ ల్యాండింగ్లో పెట్టుకోవచ్చు కావాలంటే, లేదనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. అక్కడ అవకాశం లేకపోతే మనం ఏం చేయాలంటే మనం ఈ రెండు ప్లేసులో పెట్టుకోవాలి, కానీ ఇక్కడ ఎప్పుడు లిఫ్ట్ డిజైన్ చేయకూడదు. ఎందుకంటే మనం చాలామంది చూస్తూ ఉంటాం మేము ఇలాగ. అలాగే అక్కడ డిజైన్ చేయకూడదు. లేదంటే మరి పక్కింటి మీకు వచ్చేసి మళ్ళీ ఎక్కడ డిజైన్ చేస్తారు మళ్ళీ లిఫ్ట్ అంటే ఇక్కడ డైరెక్ట్గా ల్యాండ్ అయిపోవచ్చు అని. మరి ఈ ఇంటికి వెళ్ళాడు ఏమైపోతాడు, నాశనం అయిపోతాడు. ఇదో రకమైన ప్రమాదకరమైన విషయం అన్నమాట. ఎందుకంటే లిఫ్ట్తో పాటు మెట్లతో పాటు లిఫ్ట్ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దీనికి ఈ రకంగా ఉండకూడదు. ఈ మధ్యకాలంలో ఒక ఏరియాలో ఒక సైట్ చూస్తాకి వెళ్ళినప్పుడు ఇలాగ ఇండివిజువల్ బిల్డింగు 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఉంది. ఈ 5 ఫ్లోర్ల బిల్డింగ్లో మనం ఏం చేస్తూ ఉంటామంటే మనం ఈ రకంగా మనం మెట్లు కట్టారు. మెట్లు కట్టేసి మిడ్ ల్యాండింగ్ లిఫ్ట్ ఇవ్వకోకుండా ఏం చేశారంటే ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారండి. ఇది ఎంట్రన్స్ డోరు, ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారు. ఇస్తే ఇక్కడైనా ఇవ్వాలి, లేదా ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ ఇవ్వాలంటే ఏమవుతుందంటే ఇది ఈస్ట్ కదా, ఈశాన్యంలో లిఫ్ట్ ఉండకూడదనే ఉద్దేశంతో వీళ్ళు ఇలా డిజైన్ చేసుకున్నారు. ఇక్కడ ఇవ్వలేదు, ఇక్కడ నో ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చారు. ఇది 50-50 ఛాన్స్ అన్నమాట. ఎందుకంటే ఓన్లీ ఫ్లోర్కి ఒక 2 బెడ్, ఒక 3, ఒక 4 బెడ్రూమ్ ఫ్లాట్, 3 బెడ్రూమ్ ఫ్లాట్ వేసుకున్నారు అందరూ కలిసి. అన్ని ఫ్లోర్లకి అన్ని ఇండివిజువల్గా అందరికి వెళ్ళిపోయింది అన్నమాట. కానీ ఇది యాక్చువల్గా 50 to 50, 50% damage, 50% ఇది కరెక్ట్. ఈ రకంగా అన్నమాట. 50-50, 50-50 వేసుకోవాలి దీన్ని. దీనివల్ల అంత ప్రమాదం ఉండదు, అంత మంచి జరగదు మనకి. మనం మంచి జరగాలంటే ఏం చేయాలి, మిడ్ ల్యాండింగ్ పెట్టుకోవాలి, లేదనుకుంటే ఇక్కడ పెట్టుకో. ఇక్కడ పెట్టుకోవాలంటే ఈశాన్యం వల్ల అడ్డు వచ్చేసింది మనకి. అందుకోసం చేసని మనకి ఫ్రీగా ఉంటుందని ఇలా పెట్టుకోవాలి. ఓన్లీ ఫర్ ఈ ఇండివిజువల్ బిల్డింగ్ అయితేనే సూట్ అవుతుంది. అపార్ట్మెంట్లో అయితే మటుకి ఈ రకమైన పరిణామాలు సూట్ కాదు.
సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి. మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.